జగన్మోహన్ రెడ్డి కుటుంబ పత్రిక సాక్షి పత్రికా ఛానల్లో చాలా స్పష్టంగా ఏప్రిల్ మూడు నుంచి పెన్షన్లు ఇస్తామని ప్రకటనలు ఇచ్చారు, వార్తలు వచ్చాయి. దీనికి సమాధానం చెప్పండి. ఇది కుట్రలో భాగం కాదా? గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మొట్టమొదటి ప్రయారిటీ పెన్షన్లు పింఛన్దారులకు ఇచ్చేవాళ్ళం, దాని తర్వాత జీతాలకు ఇచ్చేవాళ్ళం. ఇవాళ మీరు మార్చి ముప్పై ఒకటి వరకు ఖజానాలో డబ్బులన్నీ కాంట్రాక్టర్లకు చెల్లించి మూడో తారీఖు కూడా ఇవాళ కూడా సచివాలయాలకు డబ్బు రాలేదంటే మీ నిర్లక్ష్యం, మీ బాధ్యతారాహిత్యం, మీ దుర్మార్గం, మీరు కుట్రలో ఏ విధంగా భాగస్వాములయ్యారో ఇవన్నీ కూడా బట్టబయలైనాయి. అదేవిధంగా ఏఎన్ఎంలు, ఆరోగ్య కార్యదర్శులు పన్నెండు వేల ఏడు వందల డెబ్బై మంది ఉన్నారు. వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ఈ వృద్ధులు ఎవరైతే ముప్పై నాలుగు లక్షల మంది ఉన్నారో వాళ్ళ దగ్గరికి వీళ్ళు వెళ్ళినట్టయితే వాళ్ళ కష్ట సుఖాలు తెలుస్తాయి. వాళ్ళను కూడా మీరు ఇవాళ పింఛన్దారుల దగ్గరికి పంపించలేదంటే ఎంత బాధ్యతారాహిత్యంగా మీరు పనిచేస్తున్నారో ఒక్కసారి గుండె మీద చేసుకొని సిఎస్ని, సెర్ప్ సిఇఓని, ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శి ధనంజయ రెడ్డిని నేను ప్రశ్నిస్తా ఉన్నా. దగ్గర దగ్గర ఎనర్జీ అసిస్టెంట్లు, వార్డు ఎనర్జీ కార్యదర్శులు కూడా ఆరు వేల ఏడు వందల యాభై నాలుగు మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా దగ్గర దగ్గర ఇరవై ఆరు ముప్పై రెండు ముప్పై మూడు వేల మంది సిబ్బంది క్లియర్గా లక్షా ముప్పై ఐదు వేల్లో ముప్పై ఐదు వేల మంది సిబ్బంది ఇంటింటికి పెన్షన్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు, పంపిస్తామని జిల్లా కలెక్టర్లు చెప్పినప్పటికి కూడా పెడచెవిని పెట్టి లెక్క పెట్టకుండా ఏ మాత్రం కూడా కలెక్టర్లు చెప్పిన దాన్ని పరిగణలో తీసుకోకుండా వృద్ధుల్ని వాళ్ళని ప్రమాదంలో ఆరోగ్యాన్ని దెబ్బతీసే విధంగా, ఎండ వేడిమికి వాళ్ళు అనారోగ్యం పాలయ్యే విధంగా వాళ్ళని సచివాలయాల దగ్గర నిలబెట్టి వాళ్ళని అనారోగ్యం పాలు చేయటానికి కుట్రలో భాగంగా తిట్టించాలనే కార్యక్రమం. ఎన్నికల కమిషన్ని తిట్టించాలా, ప్రధాన ప్రతిపక్షాలను తిట్టించాలా, మమ్మల్ని తిట్టించాలనే ఒక దుర్మార్గమైన కుట్రలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క కుట్రలో భాగస్వాములై ఇవాళ C S, SERP C E O Dhananjaya Reddy, ఈ పంచాయతీరాజ్ సెక్రటరీ వీళ్ళందరూ కూడా కలిసి వీళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల దగ్గర దగ్గర వృద్ధులు మరి ముప్పై నాలుగు లక్షల మంది ఇవాళ సచివాలయాలకి వచ్చే పరిస్థితి తీసుకొచ్చారు.